నా పేరు సామ మంచేంద్ర, మా గ్రామం పంజుగుల. మా నాన్నగారికి ఆ రోజు యాక్సిడెంట్ జరగడం వల్ల అమ్మ హాస్పిటల్కి తీస్ తీసుకెళ్ళాము. అక్కడ కండిషన్ సీరియస్ ఉందంటే అంబులెన్స్లో సుంకిరెడ్డి రాఘవేంద్ర గారి ikyata foundation ద్వారా హైదరాబాద్కి తీసుకెళ్ళడం జరిగింది. ఈ సార్ ఇలా ఈ ఫ్రీ సర్వీస్ ఇవ్వడం వల్ల మాలాంటి వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. డ్రైవర్ కూడా మాకు మంచిగా సహకరించిండు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఈరోజు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి సార్ గారు ఫ్రీ సర్వీస్ అంబులెన్స్ పెట్టడం వల్ల ఎంతోమందికి చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు ఇలా మా నాన్నగారు ఉన్నారంటే ఆయన ఫ్రీ అంబులెన్స్ సర్వీస్ వల్లనే సహకారం అందింది. మేము మా కుటుంబం sunkireddy గారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం.
నా పేరు రాజు, పంజుగుల గ్రామం, kalwakurthy మండల్. మా బాబాయ్కి గత మూడు రోజుల క్రితం నడుము నడుముకు ఫ్రాక్చర్ అయిందండి. sunkireddy గారి ఉచిత అంబులెన్స్ ఉన్నందున సమయానికి మేము హైదరాబాద్లోని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా మాట్లాడుతున్నాడు, మంచిగా ఉన్నది. sunkireddy గారి ఉచిత అంబులెన్స్ మాకు ఎంతో మెరుగైంది, మేలు చేసిందని sunkireddy గారికి కృతజ్ఞత తెలుపుతున్నాం మా కుటుంబం తరపున.
నమస్తే అండి. మాకు త్రీ డేస్ బ్యాక్ మా బాబాయ్ కింద పడిపోయి బ్యాక్ బోన్ ఇరిగిపోయిందండి. మొత్తానికి టోటల్గా బ్యాక్ బోన్ ఇరిగిపోయినప్పటికీ మేము గవర్నమెంట్ హాస్పిటల్కి, kalwakurthy గవర్నమెంట్ హాస్పిటల్ని ఆశ్రయించినాము. అప్పుడు అక్కడ డాక్టర్లు మాకు స్కాన్ చేసి మాకు స్కాన్ చేసి ఏం చెప్పారంటే బ్యాక్ బోన్ ఇరిగిపోయింది, ఈయనని ఎమర్జెన్సీగా హైదరాబాద్ తరలించాలన్నారు. ఆ టైంలో మా దగ్గర డబ్బులు లేవండి, మేము చాలా నిరుపేదలము, మేము డైలీ వేరీ పని చేసుకునే వాళ్ళము, మా దగ్గర అమౌంట్ లేదు. అమౌంట్ లేని సమయంలో మాకు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి అంబులెన్స్ ఒకటి మాకు ఉందని అప్పుడు తెలిసిందండి. అప్పుడు తెలిసిన ఎడల మేము వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. వాళ్ళు మాకు తొందరగా స్పందించారు. మేము హైదరాబాదు తొందరగా తీసుకెళ్ళాము. మా బాబాయ్కి అనుకూలంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. మా బాబాయ్కి ఇంకా త్రీ డేస్ ఫోర్ డేస్లో ఆపరేషన్ అన్నారు. అంతా కూడా మంచిగా ఉంది, నార్మల్గా ఉంది, బాగుంది. మాకు దీన్ని బట్టి మేము ఎంతగానో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు ఇలాంటివి ఇలాంటి మా నిరుపేదల కోసం నిలబడ్డ వ్యక్తికి మేము చాలా రుణపడి ఉంటాము. ఇలాంటి వ్యక్తి ఒకవేళ ఈ kalwakurthy నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయితే మా పేదవాళ్ళ కోసము నిలబడతాడని మేము నమ్ముతున్నామని, దీని విషయంలో మేము పక్కా నమ్ముతున్నాము. మనలాంటి ఇంకా నాలాంటి పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది బ్రతకలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ బట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ప్రతి విషయాన్ని మనం ఆలోచించి ముందడుగేయాలండి. ఎందుకంటే మనం పేదవాళ్ళం, మన కోసం ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అది తెలుసుకొని మనం ముందుకెళ్తే మన మన ఫ్యూచర్, మన పిల్లల ఫ్యూచర్ చాలా బాగుంటుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించండి.
చిట్టమ్మ నా పేరు, పందుగుల.
అంబులెన్స్ మందు తాగినున్నాడు, kalwakurthy కి తీసుకపోతే ఆడ చూసిండ్రు, ఆడ చూసి హైదరాబాద్ రాసిండ్రు. ఆడికి తీసుకుపోయినాము. ఆడికి అంబులెన్స్ మంచిగానే వచ్చింది, మంచిగానే అందుబాటులో ఉన్నది, వెళ్ళిపోయినాము. మంచిగా అయింది. ఇప్పుడు ఇక మంచిగానే మా పనులు మేము చేసుకుంటున్నాం. sunkireddy ఉచిత అంబులెన్స్ వల్ల మాకు సుంకిరెడ్డి వారికి ధన్యవాదాలు. రెడ్డి ఉచిత.